ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. పద్నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. తిథి విధియ రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు ఉండి తరువాత తదియ వచ్చును. నక్షత్రం అనురాధ నక్షత్రం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండి తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వచ్చును. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషముల నుండి రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషముల నుండి మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం లేదు. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.